అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి, SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM 79. నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క శిరసావందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి మనిషికి నా శిరస వహించి వందనములు చేస్తున్నా. నేను చెప్పుకుంటూ పోతున్నా ఆయుర్వేద అన్వేష భాగంలో ఎన్నో విభాగాలలో మనం వెళ్ళిపోతుంటే ఆయుర్వేద అభిమానులారా, ఈ రోజున మన జీవన విధ క్రమంలో అనేక విధములైన పద్ధతులు, వ్యాధులు, అనేక విధమైన లక్షణాలతో కలిసి ఈ ప్రపంచాన్ని, యావత్ ప్రపంచాన్ని ఒక విషపూరితంగా మారే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఎప్పుడైతే మనిషి మానవ స్వార్థంతో ఏర్పడి అనుచితమైన ఒక పద్ధతులు కానీ మన జీవన విధానాలు కానీ ఎప్పుడైతే ప్రవేశించబెట్టినామో అప్పుడే మన జీవన విధానంలో అనేక విధాల మార్పులు వచ్చి విషపూరితమైన మార్పులతోని మన ఆహారం, మన జీవితాలు కొనసాగుతున్నాయి. అందుకు ఎన్నో విధాలుగా, ఎన్నో పద్ధతులుగా చెడుగా చేరి చివరికి మన ప్రాణాలు కానీ మన జీవితాలు కానీ ప్రశ్నార్థంగా మారే అవకాశం ఉన్నది. దాన్ని ఒక విధంగా మనం విశ్లేషణ చేసుకుంటే మంచిగా ఏదో ఒక నడవడిక నడుచుకొని మన జీవన విధానం కొనసాగుతుంటే ఈ ప్రపంచ కాలంలో మనం బతికే అవకాశం ఉంటుందని మరి ఒక్కసారి మీకు తెలియజేసే విధానంలో వెళ్ళిపోతున్నామండి. ఆయుర్వేద అభిమానులారా, ఇప్పుడు ప్రస్తుతము జీవితకాలము ఎక్కువ శాతము వేసవి కాలం అయిన తర్వాత వర్షాకాలం, వర్షాకాలం అయిన తర్వాత శీతాకాలం, శీతాకాలం అయిన తర్వాత మళ్ళీ వేసవి కాలం, ఎండాకాలం సమీపింటుంది. ఈ యొక్క కాలంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఏదైనా ఒక సమస్య, ఆ సమస్యలతో పాటు అనేక విధాలుగా జీవన పద్ధతులు మన యొక్క అనుకరించకపోతే కొన్ని వ్యాధులు ప్రభావితం చెంది ఆ వేడితోనూ లేక శ్లేమతోనూ శ్లేష్మతత్వంతోనూ లేక మన శరీరం మీద ఏదో ఒక కఫంతోనూ లేక ఏదో ఒక వాతంతోనో పిత్తంతోనో చేరి మన జ్ఞానేంద్రియాల్లో ఏదో ఒక విధంగా ఏదో ఒకటి లోపించడం వల్ల ఆ జ్ఞానేంద్రియంలో ముఖ్యమైన చూపు జ్ఞానేంద్రియం అంటే కంటి సమస్యలు ఎక్కువగా విభజించే అవకాశంగా ఉంటుంది. దానికంతా కారణం ఏంటంటే మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు, మన నడిచిన యొక్క నడవడిక అనేది నిక్కచక్కంగా అర్థమయ్యే విధానంలో ఈ యొక్క సమాజంలో ప్రతి మనిషికి అర్థమైంది. కానీ వాటన్నిటిని ఎలా మనం అధికరించాలి, ఎలా దాని యొక్క అధిరోహించి మన జీవనం కొనసాగాలని ఒక విభాగంలో మనం చెప్పుకునే విధానం అన్నమాట. ఇది వాస్తవంగా ఆయుర్వేద అభిమానులారా ఏంటంటే ప్రతి కాలము కానీ, ప్రతి జీవితకాలం కానీ, ప్రతి పురాణ కాలంలో కానీ, గత గడిచిపోయిన యొక్క పురాతన కాలం మన వారసులో కానీ పాతకాలంలో కానీ ఒక్కసారి గ్రహించుకుంటే ఆ పంటను, ఆ జీవన విధానాన్ని కనుక మనం అలవర్చుకుంటే 100% ఎలాంటి ఒక వ్యాధులు రావు.
కానీ ఎప్పుడైతే ఆ జీవిత విధానంలో, మన జీవన విధానంలో ఎప్పుడైతే ఆయా పంటలు ఆయా ఋతువును బట్టి, ఆయా కాలాన్ని బట్టి, మన యొక్క నడవడికను బట్టి ఎప్పుడైతే మన తప్పిదంలాగా చేసినో అప్పుడే జీవన విధానం మీద ప్రభావితం చెంది మనకు ఏదో ఒక విధంగా చెడు విధానంగా ప్రకోచింపజేసి మన మీద వ్యాధులు వ్యాపించే అవకాశంగా మారుతుంది. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇది 100% వాస్తవం. ఎందుకంటే ఇది ఉల్లిగడ్డ, దీనే ఉల్లిపాయ అంటారు కొందరు, వేరే ఒక కూరగాయలాగా ఉండేది. ఇది ఎర్ర ఉల్లిగడ్డ, తెల్ల ఉల్లిగడ్డ. అయితే ఎక్కువ శాతము ఎందులో ఎక్కువ విటమిన్ ఉంటుందంటే ఎక్కువ శాతం కొందరు ఉల్లిగడ్డ అంటారు, కొందరు ఎర్రదంటారు, కొందరు తెల్లదంటారు. కానీ ఏ వ్యాధికైనా కానీ దేనికైనా కానీ ఆ వ్యాధులను అరికట్టే విధం ఏదంటే ఎర్ర ఉల్లిగడ్డను ఎక్కువ ఔషధ గుణాలని కొందరు గుర్తింపు. అది వాస్తవంగా తెల్లదానికంటే ఎర్ర ఉల్లిగడ్డ ఎక్కువ వ్యాధులు అధిగరించే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే ఈ ఎరుపులో అనేక విధములు ఉన్న యొక్క ఈ సృష్టిలో ఉన్న యొక్క రంగులను వాటి గ్రహించే శక్తివంతమైన యొక్క రంగు ఏదంటే ఎరుపు. తెలుపు అనేక విధమైన అన్ని సూక్ష్మ జీవులను కానీ సూక్ష్మ కారణాలు కానీ విస్మరించే శక్తి ఏంటంటే తెలుపు. అందుకే ఇది రెండు గ్రహించే శక్తి కనుక రెండు సమానం అని చెప్తారు. అందుకే ఎప్పటికైనా వ్యాధులు కానీ మన ప్రకోచింపినప్పుడు ఈ వాతావరణంలో ఎలాంటివి ఉన్నా కానీ మన ఎక్కువ శాతము ఈ ఎరుపు దానికే మీరు ప్రాముఖ్యత ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ ఉల్లిగడ్డతో ఒక సామెత, మూడు సామెత అంటారు. ఏమంటే తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుందట. మరి వాస్తవేనో కావచ్చు, అందుకే ఆ మూడు సామెత అన్నారు. ఎందుకంటే ఒకసారి చూడండి, ఎప్పుడైతే శరీరంలో కఫం కానీ వాతం కానీ పితం కానీ అంటే వేడి ఉన్నా కానీ ఎక్కువ నీరు శాతం ఉన్నా కానీ లేదంటే వేరే ఇంకా నెగిటివ్ పదార్థాలు కనుక తిన్నప్పుడు మన శరీరంలో ప్రకోశింపజేసినప్పుడు ఎంతో ఒక విధంగా మన శరీరంలో వేడిగా ఎక్కువ ఉండి ఆ యొక్క జ్ఞానేంద్రియాల నుంచి అంటే మన శరీరంలో ఉండే యొక్క జీర్ణ వ్యవస్థ లేక నాడీ వ్యవస్థ లేక మూత్రబంధ వ్యవస్థలో ప్రకోచింపచేసినప్పుడు ఆటోమేటిక్గా కిడ్నీ నుంచి, గుండె నుంచి, మెదడు నుంచి వెళ్ళి ఆ యొక్క మన యొక్క జ్ఞానేంద్రియాల్లో ముఖ్యంగా కంటి నాడీ వ్యవస్థలో ఎంతో కిందంగా ప్రభావితం చెంది ఆ ప్రభావితం చెందడం వల్ల మన శరీరంలో ఎక్కువగా మన కంటిలో రెటీనా పొర మీద పొరలు రావడమా లేక సూపు మందగించడమా లేక సైట్ ల్యాండ్ రావడమా జరుగుతుంది. కానీ ఇదే శీతాకాలం కాకుండా వర్షాకాలం కాకుండా అనేక విధముల కాలంలో ఏదో ఒక విధంగా ప్రభావితం చెందడం వల్ల ఆయా పంటలు పండించేటప్పుడు ఆయా పంటలు పండించే సమయంలో ఆ యొక్క మనుషులు కానీ ఆ రైతు కానీ ఏదో ఒక ప్రభావితం చెంది ఆ పంటను తన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేసింది. అప్పుడు చేసినప్పుడు అనేక విధమైన వ్యాధులు అరికట్టే అవకాశం ఉండే. కానీ ఇప్పుడు పంటలు పండించే వాళ్ళు జనసమూహంలో దాదాపు ఒక 30-20% ఉంటే మిగతా 60-70% దాదాపుగా ఏదో ఒక జీవనోపాధికి చిన్న చిన్న వ్యాపారస్తుల చిన్న చిన్న ఏదో ఒక పనులు చేసుకుంటూ బతికారు. అందుకే ఆ పంటల గురించి ఆయా తెగల వాళ్ళు కానీ కష్టించి శ్రమించే వాళ్లకు ఆటోమేటిక్గా ఏదో కొద్ది కాలంలో కొద్ది వ్యాధులు వచ్చేది, మిగతా వాళ్ళకి ఎక్కువ వ్యాధులు వచ్చేది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఇలా ప్రవర్తన కానీ ఆయా ఔచితమైన యొక్క ఆలోచన పరిజ్ఞానంతో కానీ ఆ ఆహార పదార్థాలు కానీ పంటకాలు కానీ మన యొక్క నడవడిక జరగకపోతే ప్రతి ప్రజల్లో ప్రతి వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఋతువును బట్టి, ఆయా కాలంను తను బట్టి, ఆయా యొక్క స్థితిగతులను బట్టి, ఆయా పంటను బట్టి మన వైపు అనువర్తింపజేయకనే ఖచ్చితంగా ఇప్పుడు అందరికీ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రోజు అంటే దాదాపు కొంచెం పురాతన కాలంలో ఒక 40-50 సంవత్సరాల క్రితము రైతు అనే వ్యక్తికి వ్యాధులు రాకపోయేదండి. అంటే ఈ యొక్క ప్రపంచంలో ఎక్కువ శాతం భూమిని పట్టుకొని, ప్రకృతిని పట్టుకొని, భూమిని చీల్చి చెండాలి పంటలు పండించి ఆయా పంటలు ప్రకృతి సిద్ధాంతమైన పంటలు పండించినప్పుడు ఆ రైతుకు కానీ ఆయా సంబంధిత ఆ రైతుతో ఉన్న యొక్క అనుబంధిత వ్యక్తులకు కూడా వ్యాధులు రాలే. కారణం ఏంటంటే అప్పుడు ప్రకృతి సిద్ధాంతమైన పంటలు పండేది, ఎలాంటి యొక్క ఎరువులు లేకుండా రసాయనిక మందులు, ఈ యొక్క కెమికల్ మందులు కనుక ఉపయోగించుకున్నప్పుడు ఆ రైతు ఏ పండిస్తే అది అమృతంలాగా ఉండి ఆయా శక్తివంతమైన యువకులు కానీ ఆయా సంబంధించిన ఒక వర్గ ప్రజలు కానీ అనేక వర్గాల ప్రజలు కానీ ఏ తీసుకున్నా కానీ ఆహారం సమృద్ధిగా ఉండి ఆటోమేటిక్గా ఆరోగ్యాలు మంచిగా ఉండే. ఎప్పుడైతే రైతు దాదాపుగా ఎప్పుడైతే కెమికల్ కనుక ఉపయోగించుకొని తగు సంబంధించిన ఆహార పదార్థాలు పండించే పంటల మీద ఉపయోగించిండో ఈ రైతుకు అన్ని వర్గాల ప్రజలకు వ్యాధులు వస్తున్నాయి. ఇందులో తప్పిదం ఎవరిదో ఒకసారి ఆలోచించండి. అంటే రైతుకు ఖర్చులు పుడతలేనో రసాయనిక ప్రయోగించిండు. ఇదే సమయం అని ఒక రసాయనికంగా ఫ్యాక్టరీలు పెట్టి ఒక రసాయనిక వర్తక వ్యాపారంలో ఎక్కువ చోటు చేసుకొని ఆయా ప్రజల మీద అనేక విధాలుగా పెంపొందించడం వల్ల ఎక్కువ శాతం ప్రజల మీదనే ఎక్కువ ప్రభావితం చెందడం వల్ల అనేక వ్యాధులకు దారితీసే అవకాశం ఉంటుంది. అలాంటి పద్ధతులు ఎవరైతే అరికట్టడానికి ముందడుగు ఇచ్చి నడుం కడుతారో వాళ్ళందరి యువతి యువకులు కానీ, యువ రైతాంగాన్ని కానీ ఈ వ్యవసాయం గురించి, ఈ భూమి కొరకు, ఈ భుక్తి కొరకు, ఆయా పంటల కొరకు ప్రకృతి సిద్ధాంతమైన పంటలు అయితే పండిస్తారో వాళ్ళందరికీ ఒక రైతాంగానికి, ప్రతి ఒక్క యువకునికి, ప్రతి ఒక్కరికి మరొకసారి శిరసాయించి వందనములు చేస్తూ ఆయుర్వేద అభిమానులారా, ఇప్పుడు చెప్పబోయే విధానం ఏంటంటే ప్రతి శరీరంలో ఎవరికైతే వేడికైతే సక్రమిస్తుందో ఆ సక్రమించినప్పుడు వ్యాధులలో మన కంటి సంబంధించిన వ్యాధులను ఎలా తరిమి కొట్టాలా, ఎలా అధిగమించాలి అనే ఒక భావన చెప్పుకుంటూ పోతున్నాం. మంచిగా వినండి ఆయుర్వేద అభిమానులారా. ఉల్లి చేసిన మీరు తల్లి అంటది. కొద్ది పురాతన కాలంలో ఒక 40-50 చరిత్రల సంవత్సరం కానీ ఇప్పుడు కూడా సాధ్యమైనంత వరకు ఎవరికైతే ఈ పంట ఆటోమేటిక్గా జంతువుల యొక్క ఎరువుతోని లేక వేరే ఒక దాంతో కనుక ఆ పంట మీద భూమి మీద ఎరువుల్లాగా చల్లి ఆ భూమిని సమస్తంగా మెత్తగా దున్ని ఒక గడ్డల్లాగా చేసి ఆ గడ్డలకు ఈ ఉల్లిగడ్డలు పెట్టినప్పుడు ఆ ఉల్లిగడ్డలకు ఎలాంటి ఒక పిలక నుంచి నారు నుంచి ఒక దశ వరకు ఎలాంటి మందులు వేయకుండా ఎలాంటి స్ప్రేలు వేయకున్నప్పుడు అప్పుడు సహజ సిద్ధమైన ఉల్లిగడ్డ పండింది.
చూడండి, సహజ సిద్ధమైన ప్రతి పంట అలాంటి ఉల్లిగడ్డలో దాదాపు ఇది ఒక 90 రోజులకు, ఒక 120 రోజులకి ఈ ఉల్లిగడ్డ అంటే నారు పూసంగా మొదలుకుంటే మొత్తం పీకేంత వరకు ఆ ఉల్లిగడ్డ సమీపించిన పంట చేతికి వచ్చేది. కానీ అప్పుడు రైతు ఉల్లి నారు అంటే ఉల్లి గింజలు పోసిన కానీ మొదలుకుంటే మొత్తం సేకరించి ఇంట్లో ఉండి తినే సమయం వరకు ఏం చేసేదంటే ఆ ఉల్లి నారులో చెప్పులు లేకుండా నడిచి ఆ ఉల్లి నారును పక్కపక్క పాయలు చేసుకుంటే ఉండి అలా కలుపు తీయడమా, లేక ఉల్లి ఆకును కొంచెం స్వీకరించి వంటకాలు చేసుకోవడమా, లేదంటే ఉల్లిగడ్డ దాదాపుగా వచ్చిన తర్వాత ఆ ఉల్లిగడ్డను కానీ ఎల్లిపాయ సంబంధించిన వాళ్ళు రైతాంగం ఏం చేసిందంటే ఆటోమేటిక్గా ఒక ఏది వాటికి ఉన్న యొక్క ఈ ఉల్లిగడ్డకు ఉన్న యొక్క ఆకులతో అంటే పత్రంలో పొడుగ్గా ఉంటుంది చూడండి, ఆ పత్రంలో ఆరినాక ఇంట్లో దండంలాగా కట్టేది. ఎండాకాలం ఒక ఏప్రిల్ మార్చి వచ్చిందనుకోండి, దాదాపు దండంలాగా కట్టి ఎప్పుడైతే ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒకటి రెండు చేసేది. ఆ ఇంటి వంటకం వంట చేసే ఒక స్త్రీ అయితే వాళ్ళు ఉంటారో అది కోసేటప్పుడు దాని పొట్టు అంటే ఈ పై చర్మం ఉంటుంది చూడండి, దీన్ని తీసి తల మీద పెట్టుకునేది. ఇక ఎట్ట పెట్టుకునేది. ఎప్పుడు ఇది ఒక సంవత్సరం పండించిన పంట అట్టనే ఇంట్లో ఉండి మరీ సంవత్సరం తర్వాత 6 నెలలకు 7 నెలలకు ఈ పంటను ఈ ఉల్లిగడ్డను చేసి ముక్కలు ముక్కలుగా చేసి ఉల్లిగడ్డ కూర వండుకునేది. కానీ పచ్చిగా ఉన్న ఒక ఉల్లిగడ్డను ఆ యొక్క ఏది ఒక ధన్యలా కట్టినప్పుడు ఇది ఆరిపోయి ఈ యొక్క తొడిమ పచ్చగా ఉంది కానీ ఈ పచ్చడి హరితంగా ఆరిపోయి ఆ ఇంట్లో కంప్లీట్గా ఆరిపోయిన కొద్దీ ఆటోమేటిక్గా ఆరిపోయిన పచ్చడితో నుంచి ఆ ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది శ్వాసించుకోవడం, ఆ నైట్ పూట పండుకోవడమా, ఆ ఇంట్లో ఎప్పటికీ వాళ్ళు నడవడమా ఇలా చేస్తుంటే కొన్ని నెలల వరకు ఈ ఉల్లిగడ్డ సమీపించిన వాళ్ళు శ్వాసించడమా, వాటి భుజించడమా, లేక మన యొక్క చుట్టూ ఏది మన యొక్క చర్మం మీద కలగడమా, ఆ వాతావరణంలో కలిసిపోయి ఆ వాతావరణంలో గాలి మనం స్వీకరించడం వల్ల మనకు తగు సంబంధించిన కంటి వ్యాధులు రాకపోయేది. ఇది ఇప్పుడు ఎవరైనా చేస్తారండి? మా చిన్నతనంలో దాదాపుగా మొన్నటి వరకు నేను కూడా ఉల్లిగడ్డ కట్టినప్పుడు మా నాన్నగారు వచ్చి మా అమ్మ వచ్చిర్రు, మా ఇంట్లో ఒక ధన్యాన్ని కట్టి ఒక 20-30 ధన్యాన్ని కట్టి ఒక ఉల్లిగడ్డను ఇట్ట ఉంచిర్రు. అట్ట కొద్ది కాలం వాస్తవంగా తలనొప్పి కానీ ఏదైనా కానీ రాకపోయేది. చూడండి, ఎవ్వరికి ఏం రాదు అంటే బాగా ఇందుకు చిన్న ఎగ్జాంపుల్, ఎవ్వరికి జ్వరం రాదు, ఏం రాదు, జ్వరం రాదు, ఏం రాదు. ఏం చేస్తారంటే మన యొక్క శరీరం మడతలో ఈ ఉల్లిగడ్డను ఉంచండి, ఈ నిమ్ముకు ఆటోమేటిక్గా మన యొక్క నాడి వ్యవస్థ ఉండి ఎంతో కొంత వేడి టెంపరేచర్ చూపిస్తుంది. అంటే ఉల్లిగడ్డకు ఎంత శక్తివంతమైన శక్తి ఉందో ఒకసారి ఆలోచించండి. దానినే మన ఇంట్లో కనుక స్వీకరించుకుంటే ఎన్ని వ్యాధులకన్నా దారి రాదు. చూడండి, ఉల్లి పంట పండించే రైతాంగం ఎవరైనా కానీ కనీసం ఒక 3 నెలల, ఒక నెల, ఒక 2 నెలలు కనుక మన ఇంట్లో ఉంటే అతి సూక్ష్మమైన వ్యాధులు రావండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, బాగా తలనొప్పి వస్తుంది.
ఏం చేస్తారు? జన్మ మామూలుతో ఇంటే మన బాగా రుద్దుకుంటారు. ఆ ముఖాలకి మరి ఫేస్ వాషింగ్ అనుకుంటూ తెలియదు, రుద్దుతా అంటారు. ఇక అటు కడుగుతా అంటారు, ఇటు కడుగుతా అంటారు. అటు ఏదో టాబ్లెట్స్ మీ ఏది రాదు. ఉల్లిగడ్డ కనుక అనుకోండి, ఒక ముక్కు కాడపెట్టి వాసన తీయండి. అంతేకాకుండా కొందరు వృద్ధులు ఉంటారు, మహాశక్తివంతమైన ఇంట్లో ఎవరైతే ఆల్కహాల్ గురించి బాగా తాగొస్తాడు, ఉంటే ఊక్కుంటూ వస్తాడు, ఇష్టం ఉన్న మాట మాట్లాడు. అలాంటి వాళ్ళకు ఉల్లిగడ్డ ముక్కలు ముక్కలు చేసి ముక్కు కాడ చెవి కాడ పెట్టండి. ఎంత శక్తివంతమైనది ఆల్కహాల్ అంత తొందరగా దిగజారిపోద్ది. అంటే అంత పెద్ద ఎత్తున మన శరీరాన్ని అటు ఇటు 1 కిలోల మనిషిని అటు ఇటు తిప్పించే ఆల్కహాల్ శక్తివంతాన్ని ఇరగొట్టే శక్తి ఏదంటే ఉల్లిగడ్డకు ఉంటుంది. మరి ఇలాంటి వాటిని ఎంత అమూల్యమైన శక్తి ఉంటుందో ఒకసారి చూడండి. అందుకే మన పూర్వీకులు ఉల్లిగడ్డను కోసేటప్పుడు ఈ నెత్తిన సగం ముక్కేసుకుని ఉల్లిపాయను కాస్తంటే ఆ యొక్క అగడుకు మన కంటి నుంచి ధారాళంగా కింద భూమిని తడిసే నీళ్ళ సుక్కలు కారేది. అలా కారడం వల్ల మన కంటిలో ఉన్న యొక్క నీరు ఈ యొక్క పక్కకున్న యొక్క వేడికి కంటి కురుపుల్లాగా అన్నీ అరించిపోయేది. ఇప్పుడు ఎవరైనా చేస్తున్నారండి, ఇంత ఉల్లిగడ్డ కింద కట్ చేయగానే నాకు ఇంత వాసన వచ్చి కొంచెం స్మెల్ రాగానే ఆ పక్క భర్త వద్దు ఉల్లిగడ్డ వద్దు ఉల్లిగడ్డ వద్దు అని చెప్తాను. అంటే ఎంతవరకు దిగజారిన ఒకసారి ఆలోచించండి. అంటే మన పంటల్లో కూడా అంత అమూల్యమైన శక్తివంతమైన విభాగం ఉన్నదన్నమాట. అమూల్యమైన శక్తివంతమైన విభాగం ఉందన్నమాట. అంతేకాకుండా ఇందులో ఏ విటమిను కే విటమిన్ సంబంధించిన పదార్థాలు ఇందులో ఆల్కైడ్ పదార్థాలు ఉంటాయి కనుక ఇందుకే ఉల్లిని కనుక ఆనియన్ ఆయిల్ లాగా తీసుకుంటారు. అంటే ఎంత శక్తివంతమైనదో ఒకసారి ఆలోచించండి. అలాంటి శక్తివంతమైనది మన శరీరంలో తల సంబంధించిన అంటే నాడి కేంద్ర నాడి మండల వ్యవస్థ వ్యాధులు ఏదున్నా, అంటే కాక కంటి చూపు కానీ పొరలు కానీ ఏదైనా ఉన్నా కానీ సైంటిఫిక్గా కానీ ఏదన్నా మూఢనమ్మకం కానీ ఏదైనా ఆలోచించినా కానీ వాటి అన్నిటిని హరించి శక్తివంతమైన ఏంటంటే ఉల్లిగడ్డ. ఎరుపు దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేద్దానికి వ్యతిరేకంగా నేను తెలుపు చూపించిన. ఎవరికైతే మన కంటి మసకల్లో కానీ కంటి చూపులో కానీ ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ యొక్క ఉల్లిపాయను ముక్కలు ముక్కలుగా కట్ చేసి కొంచెం చూర్ణాలాగా చేసి ఇది ఒక వంతు ఉంటే దాని సమభాగాలు కాకుండా ఆటోమేటిక్గా ఈ యొక్క తిప్పతీగను ఒక 2 వంతులు ఉండాలి. అంటే ఇది 3 వంతులు 70% తిప్పతీగ చూర్ణం ఉండాలి. ఇది 1 వంతు శాతం ఉండి దీన్ని ఏ విధంగా చూర్ణంలాగా చేసి ఏదన్నా ఒక నువ్వుల నూనె ఆముదం నూనె కొబ్బరి నూనెలుగా ఉడికించుకొని దాన్ని ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆయిల్ పుల్లింగ్ ప్రవేశపెట్టాలి. అంతేకాకుండా ఆయిల్ పుల్లింగే కాకుండా దీపారాధన ప్రవేశపెట్టాలి. ఇంకా చూర్ణం చేసుకొని దానికి సంబంధించిన ఒక పత్రంలోనో ఏదైనా ఒక 3 తీర్ల పూలు కలిపి ఇంటి చుట్టూ చుట్టుకోవాలి. ఇంకా అమూల్యమైన శక్తివంతమైనది ఆయుర్వేద అభిమానుల దీపారాధన చేసేటప్పుడు ఒక్కటే ఉల్లిగడ్డను గాక ఎరుపుగాక చేసినప్పుడు ఈ ఉల్లిపాయ అంటే తెల్ల ఉల్లిగడ్డ ముక్కలను ఈ యొక్క తిప్పతీగని ముక్కల్లాగా చేసి కొబ్బరి నూనె, ఆముదం నూనె, నువ్వుల నూనె ఉడికించి దాన్ని దీపారాధన చేయండి. అయితే ఇక్కడ చూడండి, దీపారాధన చేసేటప్పుడు ఎర్ర ఉల్లిగడ్డ లావు తీసుకోండి. సహజ సిద్ధాంతంగా పండిన దాన్ని తీసుకొని దాన్ని ముక్కల్లాగా తీసి పై బొటిపైన తీసి లోపల గూబం తీసి లోపలి ఒక సమరు పోసి దీపారాధన చేయండి. ఎవరైతే ఉల్లిగడ్డతోని ఆ ఉల్లిగడ్డలో ఒక సమరులాగా పోసి దాని యొక్క ఆయిల్ పుల్లింగు దీపారాధన కనుక ఉపయోగించుకుంటారో ఏ కంటి సమస్యలు ఈ లోకంలో రాదండి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఆయిల్ పుల్లింగు, అంతేకాకుండా దీపారాధన, ఇవి అంతేకాకుండా ఉల్లిగడ్డతోని దీనికి సంబంధించిన ఒక తిప్పతీగ కనుక సమస్యలు ఉల్లిగడ్డ కనుక ఉపయోగించుకుంటారే కంటి చూపు సమస్యలు, కంటి మసకలు కానీ, శిరో అంటే తల సమస్యలు కానీ అన్ని పటాపంచలు దీన్ని అందరూ ఉపయోగించుకుని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని, మంచి జీవన విధానాన్ని గడుపుకోవడానికి ప్రయత్నం చేయాలని మీ నుంచి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.